శ్రీ గురుభ్యో నమః. దుర్గా ద్వాత్రింశన్నామావళి అంటే 32 నామాలు దుర్గమ్మవి. దుర్గా దుర్గర్తి శమని, దుర్గపద్నివారిణి, దుర్గమచేదిని, దుర్గసాధిని, దుర్గనాశిని, దుర్గతోద్ధారిణి, దుర్గనిహంత్రి, దుర్గమపాహ, దుర్గమాజ్ఞానద, దుర్గదైత్యలోకదవానల, దుర్గమ, దుర్గమాలోక, దుర్గమాత్మస్వరూపిణి, దుర్గమార్గప్రద, దుర్గమ విద్య, దుర్గమాశ్రిత, దుర్గమాజ్ఞాన సంస్థాన, దుర్గమాధ్యాన భాషిణి, దుర్గమోహ, దుర్గమాగ, దుర్గమార్ధస్వరూపిణి, దుర్గమాసుర సంహత్రి, దుర్గమాయుధధారిణి, దుర్గమాంగి, దుర్గమాత, దుర్గమ్య, దుర్గమేశ్వరి, దుర్గభీమ, దుర్గభామ, దుర్గభ, దుర్గధారిణి. నామావళిమిదం యస్తు దుర్గాయ సుధీమానవః పఠేత్ సర్వభయన్ముక్తో భవిష్యతి న సంశయః. శత్రుభిః పీడ్యమానో వా దుర్గా బంధుతోపి వా ద్వాత్రింశన్నామపఠేన ముచ్యతే నాత్ర సంశయః.